హాయ్, ఎట్లున్నారు? మనం ఇవాళ మెంతి టమాటో కర్రీ చేసుకుందాం. సూపర్ టేస్టీగా ఉంటుంది. మంచిగా ఆయిల్ హీట్ అయినాక ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అదే ఉల్లిగడ్డ అవన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అవి వేయించుకున్నాక కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం వేగాలి. వేగినాక కొంచెం కళ్యమాకు అదంతా వేసేసుకొని మంచిగా ఇందులో అవి వేగాక ఉప్పు అవన్నీ వేసుకున్నాక రెండు చెంచాలంత కారం పడుతుంది. రెండు చెంచాలంత కారం ముందే వేసుకోవాలి, టేస్ట్ ఇంకా మంచిగా వస్తుంది. ఇక్కడ ఒకటి గరం మసాలా అండ్ కొత్తిమీర పొడి ఉంటుంది కదా, వేయించిన కొత్తిమీర పొడి అదేన్ని వేసుకొని నాలుగైదు టమాటాలు ఉంటాయి కదా, టమాటాలు నూనెలో ఉడికించి గ్రైండర్ బట్టి అందులో వేసేసుకోవాలి. ఇట్లా ప్యూరీ అనేది ఇట్లా వచ్చినాక మనకు మొత్తం మిక్స్ అయిపోయినాక ఆయిల్ మీదకి వస్తుంది. తర్వాత మనం మెంతి కట్ చేసుకున్న మెంతి మొత్తం కడిగి వాష్ చేసుకొని అందులో వేసుకోవాలి. వేసాక మొత్తం ఇవి రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలిపినాక కొద్దిసేపు మూత పెట్టుకొని మనం దీన్ని మిక్స్ కానివ్వాలి. మిక్స్ అయినాక వాటర్ ఇట్లా బయటకు వస్తుంది, మనం వాటర్ పోయనవసరం లేదు. మంచి ఇట్లా అయినాక మంచిగా ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టి మెంతి మొత్తం ఉడికేదాకా అలానే ఉడికియాలి. తర్వాత అల్లగ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి ఇంకా కొంచెంసేపు వేడి చేయాలి. చేశాక చూస్తుర్రు కదా, ఇట్లా మంచిగా కనిపిస్తుంది వీడియోలో చూస్తున్నట్టు. అప్పుడే మనకు ఇంకా టేస్ట్ ఇంకా మంచిగా వస్తుంది అన్నట్టు. అందులో మొత్తం మగ్గి కావాలి. మగ్గాక మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర పొడి అండ్ మనం కొత్తిమీర ఆకు ఉంటుంది కదా, దాంతో మనం చేసేసుకున్నాం అనుకో సూపర్ టేస్ట్గా వస్తుంది. కొత్తిమీర ఆకు వేసేసుకొని దించుకోవడమే అయిపోతుంది మన మెంతి టమాటో కర్రీ. ఇట్లా చేసుకున్నాం అనుకో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకే కానీ చపాతీలోకే కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి.